ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్డు. మనకు జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి 12 కిలోమీటర్స్ వస్తుంది. జనగాం టు సిద్దిపేట హైవేకి మాత్రం జస్ట్ 1.5 కిలోమీటర్ మాత్రమే వస్తుంది. సైట్ వచ్చేసి 2 ఏకర్స్ మామిడి తోట. ఇది వచ్చేసి village to village road, 2 acres మామిడి తోట విత్ చుట్టూ కడిలేసి ఫెన్సింగ్ వేసి గేట్ తోటి ఉన్నది. ఇందులో ఒక బోరు ఉన్నది, ఫుల్ వాటరు. 2 ఏకర్స్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి 2 ఇయర్స్ తోట, చెట్లు ప్యూర్ రెడ్ సాయిల్ అండి, బాగుంది. బిట్ వచ్చేసి మనకు రోడ్ ఫేసింగ్ తోటి, అంటే రెక్టాంగిల్లో ఉంటుంది, మొబైల్ ఎట్లుంటుందో అట్లా ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. ఇంకో 1 ఇయర్, నెక్స్ట్ ఇయర్ అయితే క్రాప్ వస్తుంది. గెస్ట్ హౌస్ పర్పస్ కానీ ఏదైనా వాళ్ళన్నా తోట పెట్టి చూసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం వాళ్ళకి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. దీంట్లో ఒకటి గెస్ట్ హౌస్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. విలేజ్కి ఎంత అంటే జస్ట్ 1 కిలోమీటర్ వస్తుంది. విలేజ్కి 1 కిలోమీటరే వస్తుంది. ఇక్కడ వచ్చేసి బోర్ ఉంది. హైవేకి నియర్ బై, జనగాం టు సిద్దిపేట హైవేకి జస్ట్ 1.5 కిలోమీటర్ మాత్రమే వస్తుంది. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. అక్కడ కారు ఉంది కదా, అది విలేజ్ టు విలేజ్ రోడ్. అది కూడా బీటీ రోడ్ శాంక్షన్ అయింది. లొకేషన్ పరంగా, వ్యూ పరంగా అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉందండి. ఇదైతే ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ. బోర్ ఉందండి, full water plus drip system కూడా ఉంది. చుట్టూ కడిలేసి వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుండే సేలింగ్ ఉందండి.